అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి రోజు ఏం చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని తొలి ఏకాదశి లేదా శయనికాదశి అనే పేరుతో పిలుస్తారు. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లే రోజు కాబట్టి ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం విన్న, విష్ణు పంచాక్షరి స్తోత్రం విన్న అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రము, విష్ణు పంచాక్షరి స్తోత్రము ఇవి మొత్తం చదవటం గాని వినడం గాని వీలుకాని వాళ్లు ఏం చేయాలంటే నాలుగు మంత్రాలు ఒక్కొక్క మంత్రము ఇరవై ఒక్క సారలు లేదా పదకొండు సార్లు చొప్పున ఇంట్లో దీపం పెట్టక చదువుకోండి. ఆ నాలుగు మంత్రాల ఏంటంటే మొదటి మంత్రం ఓం నమో నారాయణయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం, మూడో మంత్రం ఓం నమో భగవతే విష్ణవే, నాలుగో మంత్రం క్రీం విష్ణవే నమః. ఈ నాలుగు మంత్రాలు ఇంట్లో దీపం పెట్టాక ఇరవై ఒక్క సారలు లేదా పదకొండు సార్లు చదువుకుంటే విష్ణుమూర్తి మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తాడు. మీకు బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఈ తొలి ఏకాదశి సరైన ఏకాదశి రోజు మీ ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించిన ఫోటో ఏదన్నా సరే, అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణుమూర్తి అవతారానికి సంబంధించిన ఏ ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి బొట్లు పెట్టి అక్కడ దీపం వెలిగించి పచ్చ కర్పూరంతో హారతివ్వండి. ఈ ప్రత్యేకమైన విధివిధానం తప్పకుండా పాటించండి. ఎందుకంటే పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి విపరీతమైనటువంటి ప్రతిపాతం. ఎవరికైనా కోర్టు సమస్యలు ఉంటే, చాలా కాలంగా కోర్టు వ్యవహారాలు, కోర్టు సమస్యలు, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతుంటే వాళ్లు గాని, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ విడాకుల సమస్యలు ఉన్నవాళ్లు గాని, లేదా ప్రాపర్టీస్ అంటే ఫాదర్ సైడ్ నుంచి మదర్ సైడ్ నుంచి రావలసిన ప్రాపర్టీస్ పరంగా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య గొడవలు అవుతున్నవాళ్లు, ఈ ప్రాపర్టీస్ చూస్తున్నా వాళ్లుగాని, భూసంబంధ తగాదాలు ఉన్నవాళ్లుగాని, వీళ్లు ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఈ తగాదాల్లో సక్సెస్ రావాలంటే తొలి ఏకాదశి రోజు పచ్చ కర్పూరంతో విష్ణు సంబంధమైన ఫోటోకి హారతి ఇవ్వండి. అలాగే తీపి పదార్థాల్లో కొద్దిగా పచ్చ కర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా అందరికీ పంచి పెట్టండి. ఇచ్చేస్తే భూలాభం, గృహలాభం, కోర్టు వ్యవహారాల సక్సెస్ వస్తాయి. అలాగే తొలి ఏకాదశి రోజు ఎవ్వరూ కూడా నీళ్లు వృధా చేయకండి. ఎందుకంటే నీళ్లలో విష్ణుమూర్తి ఉంటాడు అని అర్థం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం తగ్గిపోతుంది. నీళ్లు తొలి ఏకాదశి రోజు పొదుపుగా వినియోగించుకోండి. వీలైతే జలదానం చేయండి. ఎవరికైనా మంచినీళ్లు దాహంతో ఉన్నవాళ్లు ఇవ్వండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ధన లాభం కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్లి ఆలయం ముందు ఐదు రంగులతో ముగ్గులు వేయండి. స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేస్తే చాలా మంచిది. రంగులు ఉంటాయి కదా, అలాంటి రంగులు ఐదు రకాలైన రంగులు తీసుకుని విష్ణు ఆలయం ముందు ముగ్గులు వేస్తే బ్రహ్మాండమైన అదృష్టం కలిసి వస్తుంది. అందులోనూ స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేస్తే ఇంకా తొందరగా యోగం కలుగుతుంది. మీ ఇంట్లో తులసి కోట దగ్గర అయినా సరే తొలి ఏకాదశి రోజు స్వస్తి గుర్తు ముగ్గులు వేయండి. విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో సరి సంఖ్యలో ప్రదర్శనలు చేయండి. సహజంగా మనం ఏ దేవాలయానికి వెళ్లిన బేసి సంఖ్యలో ప్రదక్షిణాలు చేస్తాం. కానీ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి సంబంధించిన టెంపుల్ రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణుమూర్తికి సంబంధించిన ఏ టెంపుల్కి వెళ్లిన రెండు నాలుగు ఆగస్టు ఆరు రెండు వేల పది పన్నెండు ఇలా మీ వీళ్లను బట్టి సరి సంఖ్యలో ప్రదక్షిణాలు చేయండి. తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయం టైంలో మొక్కలుంటే మొక్కలకు నీళ్లు పోయండి. ఈ ప్రత్యేకమైన విధివిధానాలు తొలి ఏకాదశి రోజు పాటించండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. తన ఏకాదశి వ్రతం అంటారు. రోజంతా ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుని మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి మీరు భోజనం స్వీకరిస్తే దాని ఏకాదశి వ్రతం అంటారు. అయితే చాలామంది రోజంతా ఉపవాసం ఉండలేరు. వాళ్లు ఏం చేయాలంటే హరినత్తం ఉండండి. హరినత్తం అంటే పగలు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం తినండి. అలా తిన్న కూడా దాన్ని ఏకాదశి వ్రతం అని అంటారు. హరినత్తమని పేరుతో పిలుస్తారు. అలా ఉన్న కూడా విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల బ్రహ్మాండమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. తొలి ఏకాదశి చాలా ప్రత్యేకమైన పర్వదినం. ఈ విధి విధానాలు పాటించి విష్ణుమూర్తి అనుగ్రహానికి పాతులే జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం ఉషోదయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.